గ్రామాల్లో యువకులు లేరు, ఆస్తులు ఉన్నాయి, నగరాలకు వచ్చారు, బీటెక్లు చేశారు, చేస్తున్నారు. బీటెక్ చేసిన వాళ్ళందరికీ ఉద్యోగాలు లేవు. ప్రైవేట్ సెక్టార్లో జీతాలు వీళ్ళు సరిగ్గా లేవు. 30,000 నుంచి 50,000 రూపాయలు నగరంలో తీసుకునే వాళ్ళు 100కి 90% మంది ఉన్నారు. బీటెక్ చేసిన వాళ్ళు 30,000 నుంచి 50,000కు మించి జీతాలు లేవు నగరంలో. వాళ్ళు నెలకి 50,000 వచ్చినా 10,000 రూపాయలు సేవింగ్ చేసుకోలేకపోతున్నారు. ఇది మీరు అర్థం చేసుకుంటే, ఊర్లో చాలా పొలాలు ఉన్నాయి వాళ్ళకి, కానీ ఊరు రావడానికి ఇష్టం లేదు. ఎందుకంటే జ్ఞానం లేదు, దీని మీద ఎవరు పరిశోధన చేయలేదు. చేస్తే వరి, లేకపోతే చేపల చెరువు, లేకపోతే పత్తి చెరువు, ఇలా వెళ్ళిపోయాం. కాబట్టి ఈ 40,000 రూపాయలు 50,000 వచ్చినా సరే 10,000 సేవింగ్ చేసుకోవట్లేదు. కాబట్టి నేను 2 ఎకరాల పొలం ఉందంటే నెలకి 40,000 రూపాయలు నేను గ్రామంలో చూపిస్తాను. మానసికమైన ఒత్తిడిలో, శారీరకమైన ఆందోళనతో, చాలా రకాల మానసిక కుంగుబాట్లతో యువకులు నగరాల్లో ఉన్నారు. 2022 నుంచి వాళ్ళ శాతం 17% పెరిగింది అని నివేదికలు ఉన్నాయి. ఈ ఒత్తిడి ఎందుకంటే రేపు ఉద్యోగం ఉంటుందో లేదో అనే ఒత్తిడి. అసలు ఒత్తిడి ఏంటి? ఒక పిల్లాడు వాడు ఇంకా పెళ్లి చేసుకోవాలి, పిల్లలు కనాలి, దేశానికి ఉపయోగపడాలి. పెళ్లి కాకముందే ఒత్తిడికి లోనైతే వాడు ఎలా బతుకుతాడు ఈ భూమి మీద? చక్కని భూములు ఉన్నాయి, వర్షపాతం ఉంది, నేలలు ఉన్నాయి, పాలేకర్ గారి విజ్ఞానం ఉంది, గోవు ఉంది. చక్కగా ఇలాంటి జీవనశైలి రావటానికి ఇక్కడ గ్రామంలో బతకటం అనేది ఒక హోదాగా ఎందుకు ఆలోచన చేయట్లేదు? దీనికి సరైన దిశా నిర్దేశం మనం చేసి చూపిస్తే మోడలు వస్తారని నేను నమ్ముతాను. ఇలాంటి కల్చర్ ఇప్పుడు తమిళనాడు, కర్ణాటకలో, గుజరాత్లో మొదలైంది, యువకులు గ్రామాల్లోకి రావటం. మనం ఇంకా అది రావట్లేదు. మన తెలుగు యువకులు ఎక్కడ ఏం పనిచేస్తున్నారో తెలియట్లేదు, ఎక్కడ ఉంటున్నారో తెలియదు. భారతదేశాన్ని నడిపిస్తుంది నాలుగే నాలుగు రాష్ట్రాల యువకులు నడిపిస్తున్నారు. ఒక్క రైస్ మిల్లో కూడా భారతదేశం మొత్తం కూడా బీహార్ వాళ్ళ చేతిలో ఉన్నాయి. డైరీలు కూడా బీహార్ వాళ్ళ చేతిలో ఉన్నాయి. కన్స్ట్రక్షన్ అంతా కూడా యూపీ వాళ్ళ చేతుల్లో ఉన్నాయి. ఫుడ్ ఇండస్ట్రీలు అంతా కూడా వెస్ట్ బెంగాలు, ఒరిస్సా వాళ్ళ చేతిలో ఉన్నాయి. అసలు మన తెలుగు వాళ్ళు దేంట్లో పనిచేస్తున్నారు? అందరూ ఐటీలు అయితే లేవు కదా.
మరి వీళ్ళందరికీ రేపు ఎట్లా ఉపాధి? మళ్ళీ వ్యవసాయ రంగాన్ని మళ్ళీ మనం పాలేకర్ సిస్టాన్ని చూపించి మన రాష్ట్రానికి మోడల్స్ తయారు చేస్తే మనం అందరం మళ్ళీ బయట రాష్ట్రాల వాళ్ళు, బయట దేశాల వాళ్ళు వచ్చి విజిట్ చేసే స్థాయికి మనం ఎదగాలి. 3 లక్షల రూపాయల ఎకరంలో మనం సంపాదించగలిగితే అసలు ఎవరి మీద మనం ఆధారపడక్కర్లా. మనం 3 పూట్ల తినగా 3 దేశాలకు సప్లై చేయగలుగుతాం మనం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. దీంట్లో మనం అందరం కలిసి పనిచేద్దాం. మీతో నేను ఉంటాను. నాకు ఎన్ని విషయాలు తెలిస్తే మీ అందరికీ నేను పంచుతాను. మనం అందరం కలిసి పనిచేద్దాం.